హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ vizagchinnodu. అందరూ ఎలా ఉన్నారు? సో ప్రెసెంట్ అయితే కనుక ఈ రోజు నేను హాలిడే తీసుకున్నానండి. ఎందుకంటే మొన్న ఆల్రెడీ సండే డ్యూటీ చేశాను. సో ఈరోజు హాలిడే తీసుకున్నాను. యాక్చువల్లీ మా సార్కి ఇలా ఒంట్లో బాగాలేదు సార్, కొంచెం అన్ఈజీగా ఉంది సార్ అని చెప్పేసరికి మా సార్ లీవ్ అయితే యాక్సెప్ట్ చేశారు. సో ఈరోజు లీవ్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే కొన్ని వ్లాగ్స్ కూడా చేయాలి కదండి, అట్లనే కామెడీ స్కిట్స్ కూడా ఉన్నాయి, ఆ కామెడీ స్కిట్స్ కూడా చేయాలి. అండ్ అట్లనే ఇప్పటివరకు ఇంకా నా వీడియోస్ ఎవరైనా చూడలేకపోతే కనుక కంపల్సరీ చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేస్తే నేను ఇంకా ఎంతో బౌన్స్ అవుతానండి. ఇంకా నా వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి అన్నమాట మీకు. సో నన్ను ప్రోత్సహిస్తే, నన్ను మీరు సపోర్ట్ చేసి ఇంకా నన్ను ముందు నడిపిస్తే కనుక మరెన్నో వీడియోస్ చేస్తానండి. సో ఇంకొక విషయం అండి, మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో ప్లీజ్ కామెంట్ చేయండి కింద. ఈ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలి బ్రదర్, ఈ టైప్ ఆఫ్ వీడియోస్ చేయండి ఇలా అని చెప్తే కనుక కంపల్సరీగా నేను వాటికి కంపల్సరీగా చేస్తానండి. సో వెయిట్ చేస్తున్నానండి. సో సపోర్ట్ చేయండి కైండ్లీ ప్లీజ్, ఓకేనా? సో అట్లానే వచ్చేసి ఈ రోజు అయితే కనుక కొన్ని షార్ట్స్ అండ్ అలానే వ్లాగ్ కూడా చేయడం జరుగుతుందండి. దానికోసం ఆల్రెడీ చూసారా, ఏదో మా మిస్సెస్ ఎక్కడికో వెళ్ళిపోతున్నాం, టూర్కి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి అనుకుని బట్టలన్నీ పెట్టేసుకుంటుంది. యాక్చువల్లీ బట్టలన్నీ కూడా ఏంటంటే షార్ట్స్ చేయాలి కదండి. సో ఒకటే కాస్ట్యూమ్ మీద కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్ లో సో కామెడీ షార్ట్స్ కొన్ని ఉన్నాయి ఈ రోజు, అవి చేస్తాం అనమాట. దానికోసం రెడీ చేసుకుంది. అంటే నా బట్టలు కూడా ఇందులో పెట్టుకున్నాం. సో అది ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చేస్తానండి. సో మా అత్త ఇంటి దగ్గర అక్కడైతే కనుక చాలా వ్యూ బాగుంటది, అక్కడైతే వెంటిలేషన్ కూడా చాలా బాగుంటది. అంటే మా ఇంట్లో కూడా బాగుంటది అండి. కాకపోతే ఏంటంటే ఒకటే ప్లేస్ అయిపోవడం వల్ల ఏంటంటే అది ఇక్కడ కరెక్ట్ కాదని చెప్పి నా ఒపీనియన్. సో అందుకోసం అని చెప్పేసి నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ చేస్తాను అనమాట వ్లాగ్స్, సారీ షార్ట్స్ అనమాట, కామెడీ షార్ట్స్. అండ్ అలానే మా అత్తయ్య గారు కూడా చాలా బాగా చేస్తున్నారు. లాస్ట్ వీడియో మీరు చూసే ఉండొచ్చు. మా అత్తయ్య గారిని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తానండి. అలానే మా మామయ్య గారు కూడా మెల్లిగా లాక్కొని వస్తున్నాను. ఆయనకేమో సిగ్గు సిగ్గు అంటున్నారు, బట్ నేను ఆయన లాగడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఆయన కూడా మంచి యాక్టర్ ఉన్నాడు. ఏఎన్ఆర్ గారు అంటే బాగా ఇష్టం అండి. మా one of the main favourite ఆయనకి హీరో అనమాట అక్కినేని నాగేశ్వరరావు గారు అంటే. సో ఇంకేంటంటే లేటర్ అత్తయ్య ఇంటికి వెళ్ళిపోదాం. ఏంటి సిగ్గుపడుతున్నావా? ఏంటి నీకు?
ఎందుకు చిన్న అలా తీస్తావా?
చూసారండి అయ్య బాబోయ్, ఏం సచ్చా
ఏంటి నేను ప్రసాద్ లాగా నేను మేకప్ అది వేసుకున్నాను, పౌడర్ రాసుకుంటాను, బొట్టు పెట్టుకుంటాను, లైట్ గా లిప్స్టిక్ వేస్తాను అంతే.
ఏమండి, నా గురించి తెలుసు మీకు, ఓకేనా? నేను ఫస్ట్ నుంచి ఎలాగా ఉంటానో మీకు తెలుసు. మొన్న చూసారు, మొన్న లాస్ట్ వ్లాగ్ లో ఏం చేసిందండి, చాలా స్టైల్స్ ఎక్కువ దీన్ని కట్టాకుంది. స్టైల్ ఏం లేదండి, నాకు చిన్నప్పటి నుంచి అంతే. ఇప్పుడు ఎవరు స్టైల్ చేస్తున్నారా?
నేను ఆల్రెడీ చెప్పాను, సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ చెప్పాను, లిప్స్టిక్ లైట్ గా వేస్తాను.
ఏంటి ఇంకా పూసేస్తున్నావు కదా.
ఇంకా
కాదు సత్య, నీకు పెట్టేసుకున్నావు, నాకు పెట్టేశావు అంటే అప్సరా యాక్ట్ చేయాలనుకున్నావా? మన లాస్ట్ వీడియోని చూసావా, దుమ్ము దులిపేసింది.
నా కూతురు సింగిల్ కాస్ట్యూమ్ అయినా సరే దుమ్ము దులుపుతుంది.
ఎస్ ఆల్వేస్ అండి, ఎందుకంటే అప్సరా అయితే కనుక లాస్ట్ టైం video మాత్రం ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేసింది. యాక్చువల్లీ ఏంటంటే కొన్ని కొన్ని షార్ట్స్ సింగిల్ టేక్ లోనే చేసింది. అదేండి, నేను తాగుబోతు క్యారెక్టర్, తను నాకు బో తినిపించడం, డాడీ డాడీ అని కొట్టలేకపోవడం ఉన్నది. సో ఆ వీడియోస్ ఇంకా చూడలేకపోయింటే కనుక కంపల్సరీ చూసేసేయండి. చాలా బాగా చేసింది అప్సరా పాప అయితే కనుక. తన యాక్టింగ్ అనేది ఫస్ట్ టైం, తను అంత పర్ఫార్మెన్స్, లాంగ్ పర్ఫార్మెన్స్ చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. సో చూసేసేయండి, ఎందుకంటే దాని క్యాప్షన్ కూడా పెట్టాను అనమాట, ఆడపిల్ల అంటే భారం కాదు, అమ్మ తర్వాత అమ్మ అని చెప్పేసి క్యాప్షన్ పెట్టానండి. సో అది నిజంగానే ఆడపిల్ల పుట్టిన అందరూ కూడా చాలా అదృష్టవంతులేనండి. ఎందుకంటే అంతే, ఆడపిల్ల గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే నిజంగానే అమ్మ తర్వాత అమ్మ. ఎందుకు సత్య ఈరోజు అంత అందంగా ఉన్నావు?
మరి
యాక్చువల్లీ నా స్కూటీ చిక్కుపోయిందండి, అందుకే సింగిల్ షాట్ లో Sorry self.
కిక్ అంటారు, సెల్ఫ్ అంటారు. ఏం తెలియదు కానీ పెద్ద మన స్టైల్ మీద తక్కువ లేదు కదా.
ఆ స్టైల్కి ఏం లే. అవును సత్య. అమ్మో.
పెట్టారు.
అదంతా ఓకే సత్య, నువ్వు ఈ రోజు ఏంటి ఎంత అందంగా ఉన్నావు?
అమ్మమ్మమ్మ, నేను అందంగా ఉన్నాను నాకు తెలిసి, నాకు గ్యాస్ కొట్టక.
గ్యాస్ కొట్టడు కాదు, ఎవడు చెప్పాడు గ్యాస్, గ్యాస్ కాదు అది. దాని ఏదో అంటారు, ఏమంటారు?
కమ్మగట్టున్నావా?
కమ్మ కొట్ట కాదు అంటారు. ఎనీవే, యాక్చువల్లీ అప్సరా బాబు కూడా ఈరోజు స్కూల్కి వెళ్ళిపోయిందండి. కరెక్ట్ ఈ రోజు అయితే కనుక డాడీ స్కూల్ టైం అయిపోతుంది, త్వరగా రా త్వరగా రా అని చెప్పేసి అనేసిందండి. అంతే, కరెక్ట్ గా స్కూల్ దింపిన తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోతాను ఇంటికి వెళ్ళిపోతాను అంటుందండి. అంతే, నాకైతే చాలా నవ్వు వచ్చింది, కానీ తప్పదు కదండి, ఎందుకంటే అందరం కూడా స్కూల్కి ఏడుస్తూనే వెళ్ళాం. నన్నైతే కొట్టుకుంటూ తీసుకెళ్ళారండి నన్నైతే. సత్య
మీకు చెప్పకూడదు కానండి, మా ఆయన గారి హ్యాండ్ రైటింగ్ ఉంటది అసలు చూసారా, ఇదే అంటారు. ఇప్పటి వరకు ఎవరికి లేనిదే ముందు కూడా ఎవరికి ఉండదు అలాంటి హ్యాండ్ రైటింగ్. మరి డిగ్రీ ఎలా పాస్ చేయాలి నాకు తెలియదు.
ఆ టైప్ ఆఫ్ హ్యాండ్ రైటింగ్ రావాలంటే కనుక అదృష్టం ఉండాలి. అదేంటంటే గోల్డెన్ హ్యాండ్ అంటారు మాట దాన్ని. సో అంటే యాక్చువల్లీ నాది హ్యాండ్ రైటింగ్ బాగోదండి, నిజంగానే బాగోదు. హ్యాండ్ రైటింగ్ లో చాలా మార్కులు పోతున్నాయి అనమాట. అది సంగతి. సరే కానీ సత్య, ఏ నువ్వు చిన్నప్పుడు స్కూల్కి నిన్ను కొట్టుకుంటూ తీసుకెళ్లేదా?
నన్ను ఎప్పుడు కొట్టలేదు, కాకపోతే ఏడుస్తాను కానీ కొట్టి తీసుకెళ్ళంత ఏం లేదు.
అంటే చెప్పుకుంటారులేండి అలాగంతా పట్టుకో.
ఏం కాదండి, అదేం లేదు, నన్ను ఎప్పుడు కొట్టి తీసుకెళ్ళలేదు, కానీ ఏడ్చేదాన్ని అంతే.
ఆహా.
ఏడ్చేదాన్ని మా చెల్లిని తోడిచ్చి పంపించారు, అప్పటి నుంచి వెళ్ళిపోయేవాళ్ళం. అంతేగాని ఎప్పుడు కొట్టలేదు.
ఉట్టిదే ఉట్టిదండి, అదంతా దూపు సోపు కొడుతుంది అనమాట.
అవునండి, చిన్నప్పటి నుంచి నా దగ్గరే ఉన్నాడు ఇతను.
ఎవరు వెళ్ళరమ్మా, ఎవరన్నా సరే ఎవరైనా సరే స్కూల్ కి ఏడుస్తారు. అవసరమైతే తల్లిదండ్రులు కూడా కొట్టుకుంటూ తీసుకుని వెళ్తారు. ఏ నిన్ను కొట్టదా? కంపల్సరీ కొట్టే ఉంటారు.
నాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు.
మరి మాకు అలవాటు కదా మరి.
ప్రసాద్ అయితే మాత్రం 10th class వచ్చే వరకు కూడా దెబ్బల మీద దెబ్బలు.
అవును, నువ్వు ఉన్నావు కదా నా పక్కన మరి.
మరి నువ్వే కదా చెప్పావు నేను. ఓకే అయితే
ఏ సేవ్ చేసావా అంటే కనుక రేపు పొద్దున ముంచిపోతావు.
చూడండి, మా ఇంటి దగ్గర, మా ఇంటి పక్కన ఒక పార్క్ ఉంటది. దాన్ని ఎస్బీఐ పార్క్, బ్యాంక్ వాళ్ళ పార్క్ అంటారు. చాలా బాగుంటది, లోపల పీస్ఫుల్ గా ఉంటది. ఇలా సాయంత్రం కూడా రిలాక్స్ అవ్వచ్చు అలా సరదాగా
ఉండిపోయితే ఇక్కడ
ఉంటాను. ఏం ఉండకూడదు ఏంటి?
జేసీబీ వచ్చింది ఏంటి సత్య మన ఏరియాకి?
అదే రోడ్డు మధ్యన ఏదో తీస్తున్నారు కాలువలాగా, మరి అది డ్రైనేజ్ కనెక్షన్ ఏంటో తెలీదు.
ఓకే.
మొన్నటి నుంచి పని అవుతుంది, మరి ఏంటో తెలీదు. ఊపోతుంది.
ఈ రోజు ఎలా అయినా సరే సత్య, మీ నాన్నగారిని మాత్రం సత్య, ఈ రోజు ఎలా అయినా సరే మీ నాన్నగారితో కంపల్సరీ యాక్ట్ చేపిస్తాం.
నీ వల్ల కాని పని అది ప్రసాద్.
ఆయనలో ఉన్న ఒక నటుడు ఉన్నాడు, నటుడు.
ఏ లేదు, ట్రై చేయి.
కమ్
చూడండి మా ఇంటి ముందు, మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఎంత బాగుందో గ్రౌండ్. ఫుల్ గ్రీనరీ, వెంటిలేషన్, మంచి ఆక్సిజన్. అందుకని మా ఆయన గారికి ఎక్కువ మా ఇంట్లో కంటే ఎక్కడ ఉండడం ఎక్కువ ఇష్టం మా ఆయన గారికి, మా పాపకి.
చూపి, ఇలా చూపి. అవునండి, నిజంగానే మా మామయ్య గారి ఇంట్లో రావడమే నాకు ఇష్టం. ఎందుకంటే నాకు మా పాపకు కూడా ఇక్కడ ఇంటికి రావడమే ఇష్టం ఎక్కువ. ఎందుకంటే ఇక్కడ చాలా బాగుంటుంది అనమాట. చుట్టూ గ్రీనరీ, ఫుల్ వెంటిలేషన్, ఆల్వేస్ ఎప్పుడు కూడా స్వచ్ఛమైన గాలి వస్తూనే ఉంటుందండి. అందుకే బాగా ఇష్టం అన్నమాట. ఫైనల్ అయితే కనుక వచ్చేసామండి. ఏం చేస్తున్నారు అత్యా? ఏం చేస్తున్నారు? అబ్బా, పాత సినిమా పెట్టుకొని చూస్తున్నారండి మా అత్తగారు మా అయ్యగారు.
నిజానికి మీకంటే నాకే.
సూపర్. ఇలాంటి సినిమాలు చూసినప్పుడు అలా ప్రశాంతంగా ఉంటది మనసు కదా సత్య? నీకు పాత సినిమాలు అంటే ఇష్టం కదా?
నాకు చాలా ఇష్టం, అందుకే ఎప్పుడు చూడండి అతను అలా చెప్పడమే.
ఇలా కళాకారులు మీరు నీలాంటి కళా.
ఓకే అండి, చూసారు కదా ఈరోజు వీడియో. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.
బాయ్.